కొన్నిసార్లు మన జీవితంలో కూడా దేవుని జోక్యం అచ్చం ఇలానే ఉంటుంది. ఇక్కడ మన వ్యక్తిగత జీవితాల్లోకి వచ్చేటప్పటికి కూడా దేవుడు కొన్నిసార్లు మనతో అలానే వ్యవహరిస్తున్నాడేమో అనిపిస్తుంది. మనం ఎన్నో గాలిమేళలు కడుతుంటాం, అన్ని కూలగొట్టి తారుమారు చేస్తాడు. ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు. ఏవేవో ఊహల ప్రపంచాల్లో తేలిపోతాం, భవిష్యత్తును గురించి ఏవేవో అనుకుంటాం, మన జీవితాన్ని గురించి ఏవేవో ఆలోచనలు చేస్తాం. కానీ మనం అనుకున్నది ఒకటి, అయింది ఒకటి అన్నట్టు అయిపోయింది బతుకు. ఎందుకట్లా దేవుడు ఎందుకని మన జీవితాల్లో అలాగా చేశాడు? కొన్నిసార్లు కావాలనే దేవుడు కొన్నిటిని మనకు అందుబాటులోకి వచ్చిన వాటిని కూడా అందకుండా చెదరగొట్టాడు. ఆహా, ఇక అందుబాటులోకి వచ్చేసిందిరా బాబు, ఇక నాకు తిరుగులేదు అనుకున్నాం. కొన్ని తీరా అందింది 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 అనుకున్నది అందకుండా చెదరగొట్టేశాడు. బాధ. ఏమన్నా పగబట్టావా ఏంది నాయన నా మీద? ఏ దిక్కు దేశాలు లేకుండా నన్ను ఏంది ఇట్లా తయారు చేస్తున్నావు, నాకేంటి పరిస్థితులు, నన్ను ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నావు అని మనం కూడా కొన్నిసార్లు మనసులో ఆవేదన పడి దేవుణ్ణి కొంతమంది బయటపడి అడుగుతారు, కొంతమంది మూగగా రోధిస్తూ మనసులో క్వశ్చన్ చేస్తూ ఉంటారు. దేవుడు ఎప్పుడు కావాలని గందరగోళం, మనుషులు బాగున్న వాళ్ళని చెదర చెడగొట్టాలని ఎప్పుడు దేవుడు అనుకోడు. కానీ ఇక్కడ గందరగోళం కావాలని సృష్టించినట్టు కనపడుతుంది. ఎందుకు ఇలా చేశాడు దేవుడు, దీని వెనక కారణం ఏంటి అంటే మనకి ఈజీగానే అర్థమైపోయింది. అలా చేయకపోతే మొత్తం నాశనం అవుతారు, దేవుని ఉగ్రతకు మొత్తం కాలి బూడిదైపోతారు. దేవుని నాయకత్వం కాక మరో రెండు నాయకత్వాలు ఉన్నాయి. ఒకటి సైతాను నాయకత్వం, రెండు మన సొంత నాయకత్వం. కొంతమంది సైతాను దయ్యపు నాయకత్వంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. సైతాను ఏ బుద్ధి పుట్టిస్తే ఆ బుద్ధిలో ప్రయాణం చేస్తూ ఉంటారు, పరిగెత్తుతూ ఉంటారు. కొంతమందికి స్వబుద్ధిని ఆధారం చేసుకొని పరిగెత్తుతూ ఉంటారు. సామెతల్లో చెప్పాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ జీవితం, నీ బ్రతుకంతటి మీద పరిపూర్ణ అధికారం దేవునికి ఇయ్యి, అప్పుడు నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుతావనే మాట సామెతల్లో చెప్తాడు. సాతాను నాయకుడిగా మనల్ని ఏలే అవకాశం ఉంది, లేదా మనల్ని మనం మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఏలుకునే అవకాశం ఉంది. వాళ్ళలాగా వాళ్ళను చెదరగొట్టిన అదే దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో కూడా అచ్చం అలానే జోక్యం చేసుకునే అవకాశం వందకు వంద శాతం ఉంది. ఆ నేపథ్యంలోనే కొన్నిసార్లు మనకి చేదైన అనుభవాలు కూడా అనుమతిస్తాడు ఆయన.
నా దగ్గర దేవుడు దాచింది ఏదో దాచాడండి, నా మీదే పోల్చుకొని చెప్తున్నా. ఏమండి, మనందరం పురిటి కందులుగా ఉన్నప్పుడు, పసికందులుగా ఉన్నప్పుడు మనకి ఇలాంటి షేపు, ఇలాంటి ఆకారం ఉందన్న సంగతి అర్థమైద్దా? ఈ ముక్కు, ముఖం, ఈ ఆకృతి ఇదంతా మనకి ఇంతగా ఉందన్న సంగతి మనకు అర్థమైద్దా? కానీ మనల్ని నిర్మించినటువంటి సృష్టికర్తకు మాత్రం ఖచ్చితంగా తెలుసు. ఏ టైపులో మన దేహాన్ని ఆరంభిస్తే చివరికి పరిపూర్ణత వచ్చేటప్పటికి ఏ టైపు షేప్ వచ్చిద్దో ఆయనకు తెలుసు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కొంతమంది, చాలామంది ముక్కులు అన్నీ సట్టి ముక్కులేమో అనిపిస్తుంది, అవునా కదా? చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలామంది ముక్కులు సట్టి ముక్కులేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ బుగ్గలు ముందుకొచ్చి ముక్కు లోపలికి వెళ్ళి అందరి ముక్కులు అంతే ఉంటాయి, అవునా? కావాలంటే మీకు చిన్న పిల్లలప్పుడు ఫొటోస్ కానీ ఉంటే ఆ ఫొటోస్ చూడండి, అసలు మీ ముక్కు ఎక్కడుందో మీకే అర్థం కాదు, అంత సదరంగా ఉంటుంది. ఎందుకంటే బుగ్గలు అంత లావు ఉంటాయి. ఇక పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఈ బుగ్గలన్నీ వాటి పొజిషన్లోకి వెళ్ళిపోయి ముక్కు బయటకు వచ్చాయి. ఎవరికి ఏ టైప్ ముక్కు ఇచ్చాడో ఆ టైప్ ఓపెన్ అయిపోతుంది. కొంతమంది కళ్ళు చిన్నపిల్లలు అప్పుడు చైనా వాళ్ళ కళ్ళులాగా, ఎక్కడ చైనా వాళ్ళ కళ్ళు చూసారా, ఆడో ఉంటాయి చిన్న చిన్న చీమ కళ్ళు అట్లుంటాయి. పెద్ద అయ్యే కొద్దీ పెద్ద అయ్యే కొద్దీ మొత్తం కళ్ళు ఓపెన్ అయిపోయి చక్రాల్లాగా వచ్చేస్తాయి కళ్ళు బయటికి, అవునా? ఒక వ్యక్తి ప్రారంభం ఆ ఆ ఏజ్లో ఆ ఫేస్ను చూసి ఇక వాడు జీవితాంతం అలానే ఉంటాడని అనుకుంటే మనం పొరపడ్డట్టే. వాళ్ళలో దాచి ఉంచిన షేపు లేదో దాచి ఉంచాడు, వాళ్ళలో పొందుపరిచినటువంటి ఆ శక్తి ఏదో పొందుపరిచాడు, వాళ్ళలో ఉంచిన జ్ఞానం ఏదో ఉంచాడు. వాడు ఎదిగి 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 ఒక దశకు వచ్చినప్పుడు అవన్నీ వాళ్ళు రిలీజ్ అవుతాయి, ఓపెన్ అయిపోతాయి. ప్రతి మనిషికి దేవుడు ఇవ్వాల్సిన కొన్ని ఇచ్చాడండి. ఆశ్చర్యం ఏంటంటే ఆ మనిషికి కూడా తెలియదు ఆ సంగతి, తమ వాళ్ళకి తెలియదు, ఆ మనిషికి కూడా తెలియదు. నీలో దేవుడు ఉంచిన శక్తి ఏదో ఆయనకే తెలుసు. రెండవది కొద్దో గొప్ప సైతానుకు తెలుసు. సైతానుకు తెలుసు, కొంత అవగాహన ఉంది. పూర్తిగా దేవుడంతా తెలియకపోయినా కొంత అవగాహన ఉంటుంది వాడికి. అందుకే మోషే లైన్లోకి వచ్చినప్పుడు మోషేని పసికందుగా ఉన్నప్పుడే చంపేయడానికి ప్లాన్ చేశాడు. మోషే పుట్టినప్పుడు ఎలాంటి ఆజ్ఞ జారీ చేశాడు? ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలు మగ పిల్లలందరినీ నైలు నదిలో పడేయమని ఆజ్ఞ జారీ చేశాడు. ఒకవేళ మోషే తల్లి కూడా మిగిలిన తల్లుల్లాగా జమ్ము పెట్టెలో కాకుండా నైలు నదిలో పడేస్తే మోషే కూడా ఆ పసికందుగా రక్తపు ముద్దగా మొసళ్లకు ఆహారం అయిపోయి ఉండేవాడు.
అంటే మోషే పరిస్థితి దేవునికి తెలుసు, తర్వాత సైతానుగాడి కూడా కొంత తెలుసు, అందుకే చంపేయాలని చూశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు విషయంలో కూడా అచ్చం అంతే జరుగుద్ది. పసికందుగా ఉన్నప్పుడే ప్రభువుని కూడా చంపేయాలని హేరోదును ప్రేరేపించి వాడు కుట్రబన్నాడు. తెలుసు కదా మీ అందరికీ. అలాగే దేవుని సృష్టిలో ఉన్న వ్యక్తులమైన మనందరి విషయంలో కూడా దేవునికి తెలుసు మనకేమేమి ఇచ్చాడో, ఎంత పవర్ ఇచ్చాడో, దయ్యంగాడికి కూడా కొంత తెలుసు. ఈ వ్యక్తిని నేను కానీ వదిలిపెట్టానంటే, ఈ వ్యక్తి దేవుని చేతుల్లో కానీ వెళ్ళాడంటే వీడు నాకు కొరకరాని కొయ్య అవుతాడు అనే సంగతి వాడికి గ్రహింపు ఉందంటే, ఆ వ్యక్తిని దేవుని వైపు తిరగకుండా శతవిధాలా ప్రయత్నం చేసి నాశనం వైపు ఈడ్చుకెళ్ళటానికి వాడు చేయగలిగినంత చేస్తాడు. ప్రియులారా, ఏ మనుషునిలో ఏది ఉంచాడో, ఏ మనుషుల్లో ఏ శక్తిని నింపాడో, ఏ మనుషుల్లో ఏ జ్ఞానం నింపాడో, ఏ మనుషుల్లో ఏ బలం ఉందో సదరు మనిషికి తనతో కూడా ఉన్న వ్యక్తులు కూడా తెలియదు, కానీ దేవునికి తెలుసు, దేవ విరోధి అయినటువంటి శత్రువుకి తెలుసు. అందుకే దేవునికి పనికొచ్చే పాత్రలన్నిటినీ ప్రత్యేకంగా గురిపెట్టి వాడు దారి తప్పించడానికి వాడు చాలా యత్నాలు చేస్తూ ఉంటాడు. దానికోసం లోకంలో ఉన్న ఆకర్షణలన్నిటినీ నీ ముందుకు తీసుకొని రావడానికి ట్రై చేస్తాడు వాడు. ఎందుకు తెలుసా? నీ ప్రయాణాన్ని వాడు ఆటంకపరిచే విషయంలో సక్సెస్ కాగలిగితే నీకున్న జ్ఞానం, శక్తి, నీ బలం, దేవుడిచ్చినటువంటి కృపలన్నీ కూడా శాపగ్రస్తమైన వాటికి నువ్వు వాడునట్లు వాడు నిన్ను దారి మళ్లించడానికి విఫలయత్నం చేస్తాడు వాడు. దేవుడేం కోరుతాడంటే, ఆయన ఇచ్చినటువంటివన్నీ పొందుకున్న నీవు ఆయన మార్గంలో సరిగా నిలవాలి, ఆయన చిత్తం నెరవేర్చడానికి వాటినన్నిటినీ వాడాలనేది దేవుని సంకల్పం. దేవునికి తెలుసు. మనకేమి ఇచ్చాడో మనకు తెలియదు, మనతో కూడా ఉన్నవారికి కూడా తెలియదు. ఈరోజు ఇక్కడ మనందరం ఇంతమంది ఉన్నాం. ఎవరికి ఇవ్వాల్సిన కృప వాళ్ళకి ఇచ్చాడు, ఎవరికి ఇవ్వాల్సిన శక్తి వాళ్ళకి ఇచ్చాడు దేవుడు. మనందరికీ కూడా ఎవరిని వట్టిగా వదిలిపెట్టలేదు, ఎవరిని వేస్ట్ అని అనడు దేవుడు. ఒక్కళ్ళనంటే ఒక్కళ్ళని కూడా వీళ్ళు వేస్ట్ అనడు. ప్రతి మనిషికి ఇవ్వాల్సిన దేవుడు ఇచ్చాడు. కానీ ఆ ఇచ్చిన వాటిని బయటికి రానియకుండా అడ్డగిస్తాడు, లేదా బయటికి వచ్చినా వాటిని దుర్వినియోగం చేయటానికి అడ్డగిస్తాడు సాతాను. ఇప్పుడు రెండు చేయాల దేవుడు. మనకిచ్చినవేమో అవి వ్యక్తపరచబడాలి, అవి కూడా దేవుని చిత్తము నెరవేర్చడానికి వ్యక్తపరచబడాలి. ముందే వాడు దారి మళ్ళించే కదా, ముందే వాడు వాడి ఆలోచనలు మనకు నేర్పి వాడి ఆలోచనల చొప్పున మన దారిని వంకలొంకలు తిప్పే కదా.
లేదా మన స్వబుద్ధే మన దారిని మళ్ళించే కదా. మరి ఇలాంటి టైంలో దేవుడు ఏం చేయాలి? ఖచ్చితంగా దేవుడు దిగి రావాలి, నీకు బాబేలు అనుభవాన్ని రుచి చూపాలి. ఓకే, ఖచ్చితంగా వాడు నీ మార్గ వాడు నీ మార్గాల్ని దారి మళ్ళించకుండా దేవుడు జోక్యం చేసుకొని నిన్ను అడ్డగించాలి, ఆటంకపరచాలి. రెండు కార్యాలు జరుగునట్లు నీకు ఒత్తిడి పుట్టించాల దేవుడు, ప్రెజర్ నీ మీద చేయాల దేవుడు. అందుకే మనందరి జీవితాలు తన చేతుల్లోకి తీసుకున్నాడు ఆయన. మనందరి బ్రతుకులు ఆయన చేతుల్లో తీసుకున్నాడు. తీసుకోవాలి, తీసుకుంటాడు, తీసుకుంటేనే మంచిది. అందరి ప్రయాణాల్లాగా ఉండదు నీ ప్రయాణం. ఇటు కొంచెం పర్వాలేదులే, ఇలా పడిపోదామంటే అక్కడ అడ్డు తగులుద్ది. ఇదేంద్రా ఇట్లా వచ్చింది, సరే ఇటు పోదాం, ఇటు పరిగెత్తితే కొంచెం ప్రయాణం సాగి మళ్ళీ అటు అడ్డు తగులుద్ది. ఎక్కడ ఏ వైపు నుంచి కూడా ప్రశాంతంగా సాగదు. తెలియని ఒత్తిడి మనం అనుభవిస్తూ ఉంటాం. అసలు ఈ పరిస్థితి ఎందుకు నాకు అనిపిస్తుంది, కానీ అది దేవుని జోక్యంతోనే జరుగుతుందనేది నువ్వు గుర్తుపట్టాలి. రెండు కార్యాల కోసం, ఒకటి దేవుడు నీలో దాచి ఉంచినవేవో బయటికి రావాలి. రెండవది అవి దేవుని కొరకు వినియోగించబడాలి, సమాజ హితవు కొరకు, లోకక్షేమం కొరకు అవి వాడబడాలి. ఈ రెండు ఉద్దేశాలను బట్టి తన భక్తుల జీవితంలో కావాలనే దేవుడు కొన్నిసార్లు బాబెలు అనుభవాన్ని తీసుకొస్తాడు.